నెలరాజు సైగ చేసే వలరాజు తొంగి చూసే, సిగపూలలోన నగుమోములోన వగలేవో చిందులేసే, సిగపూలలోన నగుమోములోన వగలేవో చిందులేసే, చిరునవ్వులోని హాయి చిలికించె నేటి రేయి, ఏనాడు లేని హాయి ఈనాడు కలిగెనోయి. హలో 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 అండి. ఈ పాట చాలా చిన్నప్పుడు మా ఊళ్ళో మా పల్లెటూరులో ఉన్నప్పుడు బాగా వినిపిస్తూ ఉండేదాన్ని, వినిపిస్తూ ఉండేది. నేను కూడా సన్నగా కూని రాగాలు చేసుకుంటూ ఉండేదాన్ని. అగ్గి భరాట అనే మూవీలోదండి, సుశీల నన్ను ఘంటసాల పాడిన పాట ఇది. యాక్చువల్గా ఎవరో ఒక మిత్రులు నన్ను అడిగారు, చూడండి మేడం గారు, మీరు ఏ పాట పాడినా ఈ పాట బహుశా ఈ పాత పాటలు మీరు చక్కగా తెస్తున్నారు, అవి మళ్ళీ ఒకసారి వినాలనిపిస్తుంది, ఎందుకంటే మీరు 1-2 లైన్లు వదిలి పాడేసి మమ్మల్ని కవ్విస్తున్నారు, అవి పూర్తిగా వినే వరకు మాకు రెస్ట్ ఉండదు మా మానసికంగాను, కాబట్టి మీరు ఏది చెప్తే ఏ పాట ఏ సినిమాలోది అని చెప్తే అది మేము మళ్ళీ వెతుక్కుని వింటామని అన్నారు. కాబట్టి ఇది అగ్గి భరాటాలోది అని చెబుతున్నాను నేను. సో అదండి సంగతి. ఇవాళ మళ్ళీ ఒకసారి అల్లూరు వెళ్ళిపోదాం మనం అందరం కలిసి. మీ అందరినీ అల్లూరు తీసుకెళ్ళిపోతున్నాను నేను. చాలా చిన్న వయసు నాకు, ఒక 7-8 ఏళ్ళు ఉంటాయేమో బహుశాను. అల్లూరు అనగానే పువ్వులు చాలా గుర్తొస్తూ ఉంటాయండి. ముఖ్యంగా 2 పువ్వులు బాగా గుర్తు, 2 కాదు చాలా పువ్వులు ఉన్నాయి. ఒక 2 పువ్వుల గురించి ఇవాళ ఒక పువ్వు గురించి మాట్లాడుకుందాం. పొగడ పువ్వులండి. పొగడ పువ్వులు అంటే సన్న సన్నగా ఒక లైట్ బ్రౌన్ కలర్లో ఉంటాయి. ఎంత చక్కటి సువాసనలు వెదజల్లుతూ ఎంత చక్కటి బ్యూటిఫుల్ ఫ్రాగ్రెన్స్ అనమాట అది. మీరు గమనిస్తే గనక జగ్గి వాసుదేవన్ ఆయన మాట్లాడుతూ ఉంటాడు కదా, ప్రవచనాలు చెప్తూ ఉంటాడు కదా, ఆయన మెళ్ళో ఈ దండలు వేసుకుంటూ ఉంటాడు అప్పుడప్పుడు. అంటే ఏంటంటే ఆయన కొంచెం ఒక ట్రైబల్ లుక్, ఒక ఎథ్నిక్ లుక్లో ఉంటుంది ఆయన సరౌండింగ్స్, ఆయన వేసుకునే బట్టలు, ఆయన పద్ధతి. కాబట్టి ఏంటంటే నాకు ఆ పగడపూలు చూడగానే కూడాను నాకు అల్లూరు గుర్తొస్తుందన్నమాట. నాకు అల్లూరు ఎందుకు అంటే మా ఇంటి ఆవరణలో చెట్లు లేవు, ఇంటి దొడ్లో ఉన్నాయి పక్కన పక్కన మా ఇంటి కాంపౌండ్లోనే. కానీ ఏంటంటే ఇంటి ముందు ఎదురుగుండా చెట్లు ఉండేవి కాదు, కాగితం పూల చెట్లు మాత్రం ఉండేవి. అయితేనండి ఇంటి పక్కన మాత్రం ఒక ఇల్లు ఉండేది. ఆ ఇల్లు బిట్రాసుబ్బారావు గారు, అంటే మా నాన్న వాళ్ళంటే బిట్రాసుబ్బారావు. అసలు ఆ గారు గారు అనేది ఎక్కడ ఆ ఊర్లో ఎవ్వరికీ అసలు ఆ అలవాటు లేదు గారు అంటాం అనేది. ఇప్పుడు నాకంటే పెద్ద ఆయన కాబట్టి నేను చెబుతున్నాను, బిట్రాసుబ్బారావు గారు అనమాట. ఆయన ఏంటంటే మాకు మొత్తం మా ఫ్యామిలీకి టైలర్ అనమాట. ఆయన మొత్తం మా పిల్లల బట్టలు, మా బట్టలు, అంటే మా అమ్మ కూడా, మా అమ్మ బట్టలు నా గౌన్లు కుట్టేది అంటుంది అని చెప్పాను కదా. కానీ బట్టలన్నీ చాలా ఎక్కువగా ఉన్నప్పుడు బిట్రాసుబ్బారావు గారికి ఇస్తూ ఉండేది. బిట్రాసుబ్బారావు వచ్చి ఆయన ఇంటికి వచ్చి మొత్తం అందరివి కొలతలు తీసుకుని అందరివి అవన్నీ తీసుకెళ్ళిపోయి చక్కగా ఎప్పుడెప్పుడు వస్తాడా ఎప్పుడెప్పుడు వస్తాడా అని బిట్రాసుబ్బారావు వెయిట్ చేస్తుండే. సుబ్బారావు సుబ్బారావు అయిపోయింది, బట్టలు ఎప్పుడు తెస్తావు ఎప్పుడు తెస్తావు. నిజంగా ఎంత పిచ్చి మొహాలంటే అసలు, అరే సుబ్బారావు గారు అనాలి, లేకపోతే ఆయన ఏమన్నా అట్లాగని నువ్వు నువ్వు అంటాము అట్లా అనమాట. ఎందుకంటే తల్లిదండ్రులు అంటారు కదా నువ్వు సుబ్బారావు సుబ్బారావు అని, అట్లా మాకు కూడా అలవాటు అయిపోయింది. అట్లాగే అందులో మళ్ళీ కరణం గారి పిల్లలం కాబట్టి ఒక కొంచెం ఒక లెవెల్లో ఉంటారు అని అనుకుంటారు కాబట్టి ఊళ్ళో వాళ్ళు, అది కూడా మేము అదే స్టేటస్ కోని మేము మెయింటైన్ చేస్తూ ఉండేవాళ్ళం. వాళ్ళ ఇంట్లో ఒక పగడాల చెట్టు ఉందండి. ఆ చెట్టుకి ఏంటంటే పొద్దున్నే చాలా చీకటితోనే ఆ పువ్వులన్నీ కింద జారి పడిపోతూ ఉంటాయి. చెట్టుకి మీద నుంచి జారి కింద పడిపోతూ ఉంటాయి అన్నమాట, ఊడి కింద పడిపోతూ ఉంటాయి. అవి మనం చక్కగా ఏరుకుని చక్కగా బాగా ఫ్రెష్గా ఉంటాయి, వైట్గా ఉంటాయి అన్నమాట. బాగా బ్రౌన్గా ఉండవు. బాగా పాత పడిపోతే ఇవాళ పూసిన పూలు సాయంకాలం కానీ రేపు పొద్దున కానీ వాడిపోయి బ్రౌన్ కలర్ వస్తాయి, కానీ లేకపోతే అదర్వైజ్ లైట్ కలర్ లైట్ బ్రౌన్లో ఉంటాయి, కొంత వైట్ ఆఫ్ వైట్లో కూడా ఉంటాయి అన్నమాట. ఆ పువ్వులు మేము చక్కగా ఏరుకుని ఏరుకుని చక్కగా ఇన్ని పువ్వులు తీసుకుని అక్కడ నారలాగా ఉంటుందన్నమాట. దారాలు కూడా ఉండేవి కాదనమాట మా రోజుల్లో. ఆ నారలాగా ఉండేదాన్ని దానిలో గుచ్చి చక్కగా ఏం చేసుకునేవాళ్ళం మరి మాకు తెలియదు. బహుశాను చిన్నప్పుడు నుంచి కూడాను తలలో పువ్వులు పెట్టుకునే అలవాటు పెద్ద నాకైతే ఏం లేదు. మరి ఊరికే అంతవరకు ఆ దారాలు కట్టి మాలలు కట్టడం వరకైనా సరదా, మరి ఏం చేసేవాళ్ళమో మరి నాకు తెలియదు, కానీ అట్లాగ చేసేదాన్ని. తర్వాత మా తోటలో మా బామ్మ ఈ పొగడ చెట్లు అది వరకు అంటే తోటలో చాలా కొత్త రకమైనవి ఏమీ చేసి వేసేవాళ్ళు కాదు చెట్లు. ఎంతసేపటికి మామిడి చెట్లు, జామ చెట్లు, నేరేడు చెట్లు ఇట్లాంటివి ఉండేవి, సపోటా ఇవన్నీ ఉండేవి. కానీ ఇట్లాంటి చక్కటి పూల చెట్లు అవి ఉండేవి కాదనమాట. అయితే మా తోటలో వచ్చేసరికి 3 సంవత్సరాలు అవి కొంచెం పెద్ద పెద్దగా పెద్దగా అయిన తర్వాతే తెచ్చారు అవి. ఎక్కడో 3 సంవత్సరాలు పెరిగినాయి అని, 3 సంవత్సరాల వయసు అని తెచ్చిన తొందరలోనే అవి పువ్వులు పూయటం మొదలుపెట్టినాయి. పువ్వులు కనుక కొయ్యకపోతే కనుక చక్కటి ఇంతంత కాయలు కాస్తాయండి. ఆ కాయలు అట్లాగే ఆకుపచ్చగా ఉంచాలి, ఆరెంజ్ కలర్గా మారిపోతాయి పండ్లుగా. ఆ కాయలు మాత్రం మేము కోసుకుని తింటూ ఉండేవాళ్ళం. మా తోటలో కొంతమంది ట్రైబల్స్ అంటే యానాదులు అనేవాళ్ళు. వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ ఉండేవన్నమాట. అక్కడ కాపలాగా ఉండేవాళ్ళు అనమాట. ఆ ఫ్యామిలీస్ వాళ్ళు కోళ్ళు అవన్నీ పెంచుకుంటూ ఉండేవాళ్ళు, గుడిసెల్లో ఉండేవాళ్ళు. మేము ఎప్పుడైనా వెళ్తే కనుక, ఎప్పుడు వెళ్ళినా కానీ అమ్మ ఇందమ్మ రామ్మ రామ్మ రామ్మ, ఇదిగో ఇదిగో అమ్మ ఇదిగో నీకోసం ఉంచానమ్మా అని చెప్పి ఆ పొగడ పండ్లు అవి ఇస్తూ ఉండేవాళ్ళు అనమాట. ఆ పొగడ పండ్లు చాలా తీయగా చాలా బాగుండేవండి. సో ఇవన్నీ కూడా నువ్వు చూస్తుంటే ఈ పొగడ ఇక్కడ ఇవాళ రేపు ఎక్కడ కనిపించవు. మనం కావాలని ఏదో నర్సరీలోకి వెళ్ళిపోయి చాలా ఒక రేర్ స్పెసిమెన్ లాగా అయిపోయిందనమాట. అన్ని చోట్ల దొరకటంలా. అక్కడెక్కడో విజయవాడలో ఒకసారి నేను చూశానండి. ఒక రోడ్డు అంతా బాగా కంప్లీట్గా అటువైపు ఇటువైపు పొగడ చెట్లే అనమాట. ఎంత మనసు పులకించిపోయిందో నేను చెప్పలేను అనమాట. అదేం రోడ్డో ఏమో మరి నాకు గుర్తులేదు కానీ చెప్తున్నా. అయితేనండి తర్వాత ఇంకా ఎక్కడ చూడలేదు ఆ పొగడ చెట్లు మాత్రం. చాలా చూడటానికి చాలా అందంగా చక్కగా ఉంటాయండి, నేరేడు ఆకుల్లాగా ఉంటాయి అవి. తర్వాత ఇంకోటి ఏంటంటే అవి చక్కగా పువ్వులు ఎంత మంచి పరిమళాన్ని ఇస్తాయి అంటే నిజంగా అసలు ఇప్పటికి కూడాను ముక్కులో అవి ఆ పరిమళాలు అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఒక్కసారి అల్లూరు కళ్ళు మూసుకుని అల్లూరు బిట్రాసుబ్బారావు ఇల్లు, మన తోటలో ఉన్న పొగడు చెట్టు అవన్నీ చూస్తుంటే అట్లా వాసన అట్లా విరజిమ్మిపోయి లోపల ఫ్రాగ్రెన్స్ లోపలికి ముక్కులో నుంచి ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయినట్టుగా అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా చిన్న చిన్న జ్ఞాపకాలు, చిన్న చిన్న జ్ఞాపకాలైనా విలువగా ఉంటాయండి. ఎందుకంటే ఎంతోమంది మిళితమై ఉంటారన్నమాట ఈ జ్ఞాపకాలతో. అందుకని ఏంటంటే మనకి ఇవన్నీ కూడా చాలా వాల్యుబుల్గా అనిపిస్తాయి. ఇదే బిట్రా సుబ్బారావే అంటూ ఉండేవాడు, అమ్మ ఇందమ్మ మీరు అచ్చగా మీ నాన్నగారిలాగే ఉంటారు, అచ్యుతరామయ్య గారిలాగే ఉంటారు, అచ్యుతరావు గారిలాగే ఉంటారు అని అట్లా ఇట్లా అంటూ ఉండేవాళ్ళు. మిమ్మల్ని చూస్తుంటే మీ నాన్నగారితో మాట్లాడినట్టే అనిపిస్తుందమ్మా అంటూ ఉండాలి. ఏమో మరి నాకైతే ఎందుకంటే ఇంట్లో ఒకళ్ళలాగా ఒకళ్ళ ఉన్నా కానీ మనకు తెలియదండి, అవతల వాళ్ళు చెప్తే కానీ తెలియదు. కానీ మనకు ఎప్పటికీ అర్థం కాదు మనం ఎవరిలాగా ఉన్నాం అనేది. ఊరికే చూచాయిగా గుర్తు మనకి అర్థమవుతుంది కానీ అంతగా అయితే గుర్తురాదనమాట. కాబట్టి ఇదిగో ఈ పగడ పువ్వులు ఇవి చూసినప్పుడు, లేకపోతే ఇది జగ్గి వాసుదేవన్ దగ్గర ఆ పువ్వులు చూసినప్పుడు, అవన్నీ చూసినప్పుడు ఏంటంటే మా ఊరు బిట్రాసుబ్బారావు, మా ఊరి తోట, మా ఊరిలో నేను గుచ్చే ఆ పొగడ పువ్వులు, మాలలు ఏం చేసేదాన్ని మరి నాకు తెలియదు. దేవుడు దీని దగ్గర కూడా వెళ్ళనిచ్చేవాళ్ళు కదా మా వాళ్ళు. మరి ఏం చేసేవాళ్ళు, ఆడుకుని తెంపి తగలబెట్టేవాళ్ళమో ఏం పోవడం మరి నాకు తెలియదు. కానీ అది మాత్రం ఆ వాసన మాత్రం ఎప్పటికీ నా ముక్కుల్లో నా నా ఎప్పటికి కూడా అట్లాగే ఆ వాసన అట్లాగే వస్తూ ఉంటుందన్నమాట. అదండి సంగతి. చిన్నప్పుడు జ్ఞాపకాలు చాలా బాగుంటూ ఉంటాయి. వాటిల్లో అప్పుడప్పుడు మనం మీరందరిలో మీతో చెప్పుకున్నప్పుడు, లేకపోతే ఎవరితో అయినా చెప్తున్నప్పుడు అవన్నీ కూడా మళ్ళీ ఇంకొకసారి నెమరు వేసుకున్నప్పుడు ఏంటంటే మళ్ళీ ఇంకొకసారి ఆ పాత జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోయి ఆ పాత రోజుల్లోకి వెళ్ళిపోయిన ఫీలింగ్ వస్తుందన్నమాట. సో ఇంతేనండి, ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.